నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. కవయిత్రి అనుశ్రీకి పురస్కారము. ప్రతిభలు చూపిన రెయిన్బో విద్యార్థులు. ఆర్ఎంపీ డాక్టర్ల నిరసన. స్ఫూర్తి సేవా కార్యక్రమాలు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Telugu భాషా పితామహులు గిడుగు రామ్మూర్తి పంతులు స్మారకార్థం ప్రతి ఏటా తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా సాహిత్యంలో వెలువడిన పుస్తకాలు, నవలలను ప్రకటించే ప్రాముఖ్యమైన గిడుగు రామ్మూర్తి స్మారక జాతీయ పురస్కారం ఈ ఏడాది గోదావరిఖనికి చెందిన కవయిత్రి, రచయిత్రి అనుశ్రీ గౌరోజు అందుకున్నారు. నవ్యాంధ్ర రచయితల సంఘం ఆధ్వర్యంలో గిడుగు రామ్మూర్తి పంతులు ఫౌండేషన్, శంకరం వేదిక సంయుక్త ఆధ్వర్యంలో విజయవాడ ఠాకూర్ స్మారక గ్రంథాలయంలో ఈరోజు నిర్వహించిన జాతీయ పురస్కార వేడుకలో అనుశ్రీ గౌరోజు రచించిన తొలి నవల వేదతో జాతీయ పురస్కారానికి ఎంపికయ్యారు. ప్రముఖుల చేతుల మీదుగా ఈ పురస్కారాన్ని అందుకున్నారు. కాగా ఈ పురస్కారం అందుకున్న అనుశ్రీకి గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలోని పలువురు శుభాకాంక్షలు అందిస్తున్నారు. ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ఆధ్వర్యంలో Lion District Cabinet Joint Secretary Jayaprakash Chowda, Lion Sheganti Vikram జన్మదినాల సందర్భంగా క్లబ్ శ్రేణులు ఘనంగా పలు సేవా కార్యక్రమాలను నిర్వహించారు. స్థానిక ఓల్డ్ అశోక్ సెంటర్ లేబర్ అడ్డా దగ్గర నిరుపేదలకు ఉచిత అల్పాహారాన్ని పంపిణీ చేశారు. అలాగే గాంధీ పార్క్ ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులకు 100 స్టీల్ మీల్స్ ప్లేట్లను పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించగా, తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా ఈ పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయురాలను సత్కరించారు. అదేవిధంగా జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా పీటీ ఉపాధ్యాయురాల్ని కూడా సత్కరించారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా, పర్యావరణాన్ని కాపాడడంలో భాగంగా వారు చేస్తున్నటువంటి సేవలకు గాను బస్టాండ్ దగ్గరలోని హోటల్లో నిర్వహణలు వారి హోటల్లో ప్లేట్లను కాకుండా చెట్ల ఆకులతో అల్పాహారాన్ని అందిస్తున్నందుకు గాను హోటల్ నిర్వాహకులను లయన్స్ సత్కరించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి అధ్యక్షుడు నార్ల ప్రసాద్, సెక్రటరీ మామిడిపల్లి శ్రీధర్, ట్రెజరర్ కోదాటి ప్రవీణ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరిగాయి.
శ్రీ శ్రీ త్రిదండి జీయర్ స్వామి ప్రజ్ఞా వికాస్ ఆధ్వర్యంలో వివిధ అంశాల్లో వ్యాసరచన, చిత్రలేఖనం పోటీలు జిల్లాల వారీగా నిర్వహించగా, గోదావరిఖని మార్కండేయ కాలనీలోని రెయిన్బో స్కూల్కు చెందిన కె జాహ్నవి వ్యాసరచన పోటీలో ప్రథమ స్థానంలో నిలవగా, వై ప్రభాత్ అనే విద్యార్థి చిత్రలేఖనం పోటీలో ద్వితీయ స్థానంలో నిలిచి రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికయ్యారు. ఈ పోటీలు సెప్టెంబర్ 2వ తేదీన ముచ్చితల్లోని జీయర్ స్వామి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి పోటీలు జరగనున్నాయి. ఈ సందర్భంగా ఈరోజు పాఠశాలలో ఏర్పాటు చేసిన అభినందన సభలో పాఠశాల కరస్పాండెంట్ ప్రిన్సిపాల్ పిఎస్ అమరేందర్, ఉపాధ్యాయ బృందం విద్యార్థులను అభినందించారు.
శ్రీ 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 త్రిదండి రామానుజ ఆధ్వర్యంలో జరిగినటువంటి ప్రజ్ఞా వికాస్ అనే ట్రస్ట్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలలో ఈ కాంపిటీషన్ ని కండక్ట్ చేసింది. అంతటి ప్రతిష్టాత్మకమైన కాంపిటీషన్ లో మన స్టూడెంట్స్, మన రెయిన్బో తరపు నుంచి మన స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేసి ఫస్ట్ అండ్ సెకండ్ ప్రైజ్ గెలుపొందారు.
It's a proud moment to all of our Rainbow family. In the presence of Sri Ramanuja Chinnajeeyar Swamiji has conducted the Pragna Vikas in district level in our Telangana state. They have conducted essay writing and drawing competitions.
Of 10th standard got first prize in English essay writing competition. And she also won cash prize of rupees 6,000. Give her a big round of applause. Y Prabhat of 8th standard got second prize in drawing competition.
Of 8th standard. I request our dignitaries to honor him with a bouquet. M. Shiva Ganesh of 8th standard. Give him a big round of applause. Dignitaries to honor him with a bouquet.
Consolation prize in Telugu essay writing competition goes to P. Sri Manaswini of 8th standard. Give her a big round of applause.
P. Sri Manaswini of 8th standard, she won a consolation prize and our dignitaries to honor her with a bouquet.
Congratulation అందరికీ. ఒక మంచి రెయిన్బో విజయం ఇది, మన అందరి విజయం.
ఇలాగే ఇంకా విజయాలు కొనసాగాలని ఈ సందర్భంగా మీ అందరికీ కోరుతున్నాను. సో దీని గురించి మళ్ళీ ఒక చిన్న విషయం, సమతామూర్తి అనేది మనకు హైదరాబాద్లో జీయర్ స్వామి గారి ఆ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ అనేది ఒక పెద్ద వ్యవస్థ. అక్కడ దాదాపు వాళ్ళందరూ మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు, President of India, all chief ministers అందరూ కూడా విజిట్ చేశారు దాన్ని. ఈ ఎవరైతే ఫస్ట్, సెకండ్ ప్రైజెస్ విన్నర్స్ ఉన్నారో వాళ్ళు పిల్లలు సెకండ్ రోజు మళ్ళీ స్టేట్ లెవెల్ కాంపిటీషన్లో పాల్గొనాలి. మళ్ళీ ఒకసారి అందరికీ పేరు పేరున మన విజయం సందర్భంగా thanks చెప్తూ, ఇలాగే ఈ ఇన్స్పిరేషన్ని కొనసాగించాలని వైస్ ప్రిన్సిపాల్స్కి, ఏఓకి అండ్ టీచర్స్కి, పీఈటీ సార్స్కి, స్టాఫ్ అందరికీ కోరుతూ.
రామగుండం నియోజకవర్గ పరిధిలోని ఆర్ఎంపీ, పీఎంపీలు ఈరోజు గోదావరిఖనిలో అత్యవసర సమావేశాన్ని నిర్వహించారు. ఆర్ఎంపీలు, పీఎంపీ డాక్టర్లు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించేందుకు కార్యాచరణ చేపట్టాలని తీర్మానం చేశారు. ప్రభుత్వం చేపట్టిన కక్ష సాధింపు ధోరణి విడనాడాలని, గ్రామీణ వైద్య వృత్తిని ప్రోత్సహించి ఆర్ఎంపీ, పీఎంపీలపై నిర్బంధాన్ని తొలగించాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. నియోజకవర్గ పరిధిలో ప్రభుత్వ విధానాలకు నిరసనగా ఈరోజు తమ ఆసుపత్రులను బంద్ పాటించి నల్ల బ్యాడ్జీలతో తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సంఘ అధ్యక్షులు కె రాజేందర్, బాధ్యులు G Sudarshan, are Srinivasa Reddy, D Satyanarayana, Mustafa, ఇతర కార్యవర్గ సభ్యులు సుమారు 200 మంది ఆర్ఎంపీ, పీఎంపీలు పాల్గొన్నారు. గోదావరిఖని శివాజీనగర్లోని పోచమ్మ గుడిలో బొందిల కుల సంఘం తేజ్ మాత మహోత్సవాన్ని కుల బాంధవులు ఈరోజు ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో బొందిల కులస్తులు జరుపుకునే ప్రత్యేకమైన పండుగ మహోత్సవం సందర్భంలో తేజ్ మాతాను బాజా భజంత్రీలతో, భజనలతో ఊరేగింపుగా పోచమ్మ గుడి నుండి ప్రారంభించి శ్రీరామ మందిరానికి తీసుకెళ్లారు. అక్కడ గుళ్ళో పూజ చేసి నవధాన్యాలు, కొన్ని మొక్కలను తీసుకొని అందరికీ పంచుతూ ఆశీర్వాదం పొందారు. తర్వాత తేజ్ మాతాను గోదావరిలో నిమజ్జనం చేశారు. అక్కడే అందరూ తీర్థ ప్రసాదాలు పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో బైస జై సింగ్, బైస శంకర్ సింగ్, బైస కిషన్ సింగ్, బైస మల్లయ్య సింగ్, బైస లక్ష్మణ్ బాయ్, బైస జ్యోతిబాయ్, బైస కళ్యాణ్ బాయ్ తదితరులు ఉన్నారు. గోదావరిఖని పారిశ్రామిక నగరంలో మొదటిసారిగా నార్కోటిక్ డాగ్ను ఉపయోగించి వన్ టౌన్ పోలీసులు నిర్బంధంగా చెకింగ్ను చేపట్టారు. ఈరోజు గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని బాపూజీ నగర్ ఏరియాలో నిర్బంధ తనిఖీలు చేశారు. ఈ తనిఖీలో సుమారు 60 మంది వరకు లోకల్ పోలీసులు, సాయుధ పోలీసులు, 20 మంది ప్రత్యేకంగా పోలీసులు పాల్గొనగా, సూపర్ డాగ్ను ఉపయోగించి మత్తు పదార్థాలకు సంబంధించి, పేలుడు పదార్థాలకు సంబంధించిన వాటి గురించి కూడా చెక్ చేశారు. ఈ కార్యక్రమం ప్రజల యొక్క రక్షణ కోసం, భవిష్యత్తులో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా చర్యల్లో భాగంగా నిర్వహిస్తున్నట్లుగా అధికారులు చెప్పారు. ఈ కార్యక్రమంలో గోదావరిఖని ACP M Ramesh, one town circle inspector Indrasena Reddy, sub ఇన్స్పెక్టర్లు Bhumesh, Ramesh, Srinivas, Ramagundam sub inspector Sammaiah, Godavarikhani 2 town sub inspector SK Farid, Ahmadullah మరియు ఇతర పోలీస్ సిబ్బంది ఉన్నారు.
అట్లాంటి ఫోటోలు మార్కింగ్ చేసి ఫోటోలు పంపుతూ ఉంటారు మీ ఫ్రెండ్స్కి, మీ కుటుంబ సభ్యులకు కానీ, మీ బంధువులకు కానీ. తర్వాత మీ ఫోన్లో ఏవైతే నంబర్లు ఉంటాయో ఆ వాట్సాప్ కానీ ఫేస్బుక్ కానీ అన్ని వాటికి ఫోటోలు పెడతా ఉంటారు. దానివల్ల మీరు భయపడి ఆ డబ్బులు ఇవ్వడము, లేకపోతే కొన్ని సందర్భాల్లో ఇక్కడ మన దగ్గరనే ఈ అడ్డగుంట.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.